గత ప్రభుత్వ హయాంలో సర్వేపల్లి నియోజకవర్గంలో స్కాములు జరిగాయని, త్వరలో వాటన్నింటినీ బయటికి తీస్తామని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామ సచివాలయంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక టీడీపీ నాయకులు వేణుంబాక శ్రీనివాసులరెడ్డి, అల్లంపాటి పరశురాం, వేణుంబాక రమణారెడ్డి, దువ్వూరు కృష్ణయ్య ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. అనంతరం రెవెన్యూ అధికారులతో కలిసి ఎమ్మెల్యే గ్రామస్తుల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులను సిబ్బంది సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని చెప్పారు. గతంలో ఎన్నో స్కాములు చేసి వందల ఎకరాలు తమ పేరుతో రాయించుకున్న వారిపై త్వరలో చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, టీడీపీ నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు, చంద్రయ్య, సునీల్, జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ 3 నెలల్లోనే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెవెన్యూ యొక్క సమస్యలను పరిష్కరించాలని ఉద్దేశంతో అటువంటి గౌరవనీయులు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కొంచెం దూరంగా కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను సార్ అందరినీ. వాళ్ళకి సమస్యలు, రెవెన్యూ యొక్క సమస్యలు ఎక్కువగా ఉన్నాయని.
సబ్ డివిజన్ చేసేటప్పుడు వాళ్ళకి డాక్యుమెంట్ ఉండాలి. అడంగల్ సబ్ డివిజన్ చేయకూడదు. అసలు సర్వే సబ్ డివిజన్ చేయాలి. సర్వే సబ్ డివిజన్ చేయకుండానే అడంగల్ సబ్ డివిజన్ చేసేసి వాళ్ళకి కేటాయించేసాడు ఆయన. మొత్తం క్యాల్కులేషన్ వేసి ఆ భూమి వద్ద తేల్చాలి సార్. అది మాకు 49 ఎకరాల్లో నా దగ్గర అడంగల్ కూడా ఉంది. మొత్తం ప్రతి పేపర్ తెచ్చాను. వాళ్ళకి చూపుడు ఆడమానం పెట్టుకో ఉన్నారు. 63 ఎకరాల 70 సెంట్లు సార్ అది. దాంట్లో 13 ఎకరాల చిల్లర సీలింగ్ ఇచ్చారు. మరో 49 ఎకరాల చిల్లర అది ప్రభుత్వ భూమిగానే ఉంది. అది వాళ్ళకి చూపుడు ఆడమానం ఒకటి పెట్టుకున్నాడు దూర ఆశేషారెడ్డి పడాల.
గారు 15 లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని వాళ్ళకి మార్చేశారు. వాళ్ళు డబ్బులు తీసుకోకొని లోషన్ నెంబర్ మాత్రమే ఇచ్చారు. అప్పటి నుంచి వాళ్ళ దగ్గర ఆర్టీఐ పెడితే ఇది ముటేషన్ చేయడానికి ఏం ఆధారం ఉందంటే ఒక్క ఆధారం లేదని ఇచ్చారు సార్. ముటేషన్ చేయాలంటే టైటిల్ డీడ్స్ కానీ ఏమీ లేవు సార్ వాళ్ళ దగ్గర. వీళ్ళు చేసేసి.